ఎందుకు ఏడుస్తున్నావు?
నన్ను చేసుకోవడం వల్లే కదా నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. నాలాంటి దాన్ని ఎందుకు చేసుకున్నావు సత్య? నేనెప్పుడూ నిన్ను అడగలేదు, ఇవాళ అడుగుతున్నాను. మరి నాలాంటి దాన్ని ఎందుకు చేసుకున్నావు చెప్పు సత్య.
అర్ధాంతరంగా తల్లి తండ్రి చనిపోయి అక్క నేను అనాథలయ్యాం. ఓ వేశ్య మమ్మల్ని చేరదీసింది.
తీసుకో.
కంటి పాపే కన్నీరు పెడితే కంటి రెప్పే ఓదార్చుకోదా, మాకెవరున్నారు జోలాలి అంటూ జోకొట్టిపోవడానికి. ఓ ఏ తల్లి కన్నాదో మా తల్లివయ్యావు నూరేళ్ల సాయానికి. కంటి పాపే కన్నీరు పెడితే కంటి
అమ్మా, నువ్వెందుకు పెళ్లి చేసుకోలేదు?
నన్నెవరు పెళ్లి చేసుకుంటారు? అందరూ నీచంగా చూసి కులతను నేను.
అప్పుడే నిర్ణయించుకున్నాను, నేను అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుందామని. ఒకరోజు ఆమె తిరిగి రాలేదు. తర్వాత తెలిసింది అమ్మ యాక్సిడెంట్లో చనిపోయిందని.
ఈ సిటీలో నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి నన్ను ఎందుకు చేసుకున్నావు?
నిన్ను మొదటిసారి మార్కెట్లో చూశాను. చూడగానే నచ్చేశావు.
ఇంకా 5,000
ఇస్తా ఆగు. Okay bye.
Bye.
ఏ చిన్న, ఏమన్నా తిన్నారా? ఇదిగో ఇవి తీసుకోండి.
Thanks అక్క.
బాయ్.
బాయ్ అక్క.
రే, ఇందాక మీ డబ్బులు ఇచ్చిన అమ్మాయి ఎవరు?
మాకు తెలియదు, అప్పుడప్పుడు వచ్చి డబ్బులు ఇస్తుంది.
అవునా? నీలో మా అమ్మ కనిపించింది.
మధురం మధురమీ ప్రేమ మధురం మధురం మధురమీ ప్రేమ మధురం మధురం మధురమీ ప్రేమ మధురం మధురం మధురమీ ప్రేమ మధురం. చీకటే తెలుసు నాకు, వెన్నెలిచ్చింది నువ్వే, అందమే తెలుసు నాకు, ఆనందం నీ వల్లే. పంజరంలోని నన్ను చేరదీసింది నువ్వే, దేవుడే మనిషి అయితే ఉంటాడా నీలాగే. కల్లోన మొక్కుకున్నాను, మారిపోయింది నా రాత మొత్తం. మధురం మధురమీ ప్రేమ మధురం మధురం మధురమీ ప్రేమ మధురం మధురం మధురమీ ప్రేమ మధురం మధురం మధురమీ ప్రేమ మధురం.
ఒకసారి నా మాట నేను చెప్పేది వినవే. అది కాదే.
ఏంట్రా అలా ఉన్నావు? ఇంట్లో ఏమైనా గొడవైందా?
ఇద్దరు కొట్టుకుంటే అది గొడవరా, అదే ఒకత్తి మీద అడిపోతే పెళ్ళంటారా, దాన్నే పెళ్ళంటారు. దాన్ని చేసుకుని నా జీవితం మంట కలిసిపోయింది. నువ్వు లక్కీరే రే, తప్పించుకున్నావు. అరే ప్రతి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి చూస్తుంది. అలా చూస్తే బుద్ధుడు కూడా భూతంలా కనపడతాడు. మరి
నువ్వు పెళ్లికి ముందులా లేవు, మారిపోయావు.
మరి మారక రోజు యాక్టింగ్ చేస్తూ కూర్చుంటావా? అది ఎప్పుడు నచ్చొచ్చినా స్లో మోషన్ చూడాలంటే ఎలాగా? మాకు పనులుండవా?
నేను బ్యూటీ పార్లర్ కి వెళ్తున్నా.
దీనికి ఎందుకు బ్యూటీ పార్లర్? ముగుడు చూపించాను అనుకుంటున్నావా? దీని అందం ఊరంతా చూపిస్తుంది, నరకం నాకు చూపిస్తుంది. దీనికి తోడు ఫోన్లో ఉన్న అమ్మాయిలు మెసేజ్లు అన్ని చదివేస్తున్నారా. ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అదేంట్రా నీ ఫోన్ లాక్ పెట్టుకోలేదా?
లాక్ ఏంట్రా, టచ్ స్క్రీన్ రా, నా ఫింగర్ పెడితే కానీ ఓపెన్ అవ్వదు. కానీ మా ఆవిడ ఏం చేస్తుందో తెలుసా?
రే, టైం బాంబు అయినా టైం అయ్యాక పేలుతుందిరా, కానీ పిల్లలు ఎప్పుడు పేల్తారో తెలియదు. ఎప్పుడో పాత క్రెడిట్ కార్డు బిల్ అన్ని లాగి గంగాబాయ్ కంపెనీ అంటే ఏంటని అడుగుతుందిరా. ఏం చెప్పను రా, ఏం చెప్పను? ఆడపిల్లలు చదువుకున్నా పర్లేదు కానీ పిల్లలు మాత్రం చదువుకోకూడదు.
ఈ జీవితంలో నువ్వు నన్ను అర్థం చేసుకోలేవు.
వీళ్ళకి నెల నెలా చంసు, రోజుకో రకంగా ఉంటారు. 100 మూడు షిఫ్ట్లు ఇక్కడే ఇక్కడే గొడవలైపోతుంటాయి. అరే ఒక మూడు అర్థం చేసుకునే లోపు ఇంకో మూడులోకి వెళ్ళిపోతుంటే ఎవడర్థం చేసుకుంటాడు రా వెళ్ళి? ఎవడర్థం చేసుకుంటాడు?
మీరు ఆడదాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు, రెస్పెక్ట్ ఇస్తే చాలు. ఎందుకంటే ఆడది మీకు ఎప్పుడు అర్థం కాదు.
అబ్బో బాగానే కూసిందిరా.
ఇది చిన్నదే అన్నా, వెనుక కూడా కోసింది, అది పొడుగ్గా దిగింది.
అమ్మో, ఈ మధ్య ఆడోళ్ళు చాలా వైలెంట్ గా తయారైపోయారా, చూస్తుంటేనే భయం వేస్తుంది.
సార్,
ఏంటి ఇలా వచ్చావు?
నాన్నకు బాలేదని ఫోన్ వచ్చింది, నేను ఊరెళ్ళిపోతాను సార్.
ఇంటికెళ్ళి మళ్ళీ వస్తావు కదా?
ఇక్కడ రాను సార్, అమ్మ వాళ్ళతోనే ఉంటాను.
మరి అక్కడే ఉండిపోతే డబ్బులు ఎలా నీకు?
దాచుకున్న డబ్బు కొంత ఉంది సార్, అక్కడికెళ్ళి ఏదో ఒక ఉద్యోగం చూసుకుంటాను. అమ్మా నాన్నకు నేను తప్ప ఎవరూ లేరు, నేను వెళ్ళాలి.
ఇది చేసుకుంటే వాళ్ళని చూసుకోవచ్చు కదా.
నేను చేస్తున్న పని ఏ రోజు బయటికి వచ్చినా అమ్మా నాన్న తట్టుకోలేరు సార్, పరువు పోతుంది. ప్లీజ్ సార్, నన్ను వదిలేయండి.
నువ్వు ఇలా అడుగుతుంటే నాకు బాధగానే ఉంది. ఓ పని చేద్దాం, ఒక ఇంపార్టెంట్ కస్టమర్ ఉన్నాడు, అక్కడికి వెళ్ళు. అదే లాస్టిక. రేపు హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోదు గాని, ఓకేనా?
Thank you sir.
Best of luck.